ముఖ్యంగా మనం స్టార్ట్ చేయాల్సినటువంటి అంశం కొంచెం లేట్ అయింది ఈ విషయం చెప్పడానికి. అంటే సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, అందరం మాట్లాడుకుంటున్నాం. బట్ మనం కూడా దీని గురించి ఒకసారి మాట్లాడాలి. అదే పూణే టీనేజర్ యాక్సిడెంట్ కేసు. అంటే డబ్బున్నోళ్ళ చుట్టూ చట్టం ఎలా చుట్టంలా తిరుగుతుంది అని చెప్పడానికి ఒక పెద్ద ఉదాహరణ అనమాట ఈ కేసు. పూణేలో, అంటే మీకు తెలిసిన వార్తైనా మరొకసారి చెప్తున్నా, పూణేలో ఒక టీనేజర్, పదిహేడేళ్ల యువకుడు ఒక కాస్ట్లీయెస్ట్ కారులో మద్యం తాగి విపరీతమైనటువంటి స్పీడ్తో, అంటే ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల నుంచి రెండు వందల నలభై కిలోమీటర్ల వేగంతో ఇద్దరు టెక్కీలని, అంటే morning early morning three o'clock ఆ టైంకి ఇద్దరు టెక్కీలు స్కూటీ మీద వెళ్తూ ఉంటే వాళ్ళని గుద్ది అక్కడికక్కడే చని చనిపోయేటట్లు చేశాడు. ఇప్పుడు ఇతడు పదిహేడేళ్ళు టీనేజరు, ఇతడు కొన్ని లిటిగేషన్స్ ఉన్నాయి, చట్టం కొన్ని హక్కులు కల్పించేసింది. దీంతో పదిహేను గంటల్లోనే ఇతగాడికి బెయిల్ కూడా వచ్చేసింది. రెండు హత్యలు చేసినటువంటి వ్యక్తిగానే ఇతగాడిని ఇతన్ని పరిగణించాలి. డ్రింక్ అండ్ డ్రైవ్ అంటే తాగుతున్నాడు సోయతోనే, డ్రైవ్ చేస్తున్నాడు సోయతోనే, బట్ క్రిమినల్ యాక్టివిటీకి పాల్పడినప్పుడు మాత్రం పదిహేడేళ్ల సున్న చిన్న పిల్లోడా. ఇలాంటి ఘటనలకు ఈ టీనేజర్స్ పాల్పడడానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు కాదా? బాగా ఇప్పుడు ఈ రియల్టర్ కొడుకు ఈయన కోట్లాది రూపాయలకు అధిపతి ఈ ఈ పిల్లాడి తండ్రి. సో వీళ్ళందరి లక్ష్యం ఏంటంటే పిల్లల్ని బాగా పెంచుకోవాలి, వాళ్ళు అడిగిందంతా ఇవ్వాలి, వాళ్ళు డ్రగ్స్ అడిగితే డ్రగ్స్, మందు అడిగితే మందు, ఇంకా చెప్పకూడదు, నోట్తో చెప్పలేనటువంటి సౌకర్యాలు కల్పించాలంటే కల్పించేస్తారు. అంటే ఆ పిల్లోడంటే అంత మొద్దు. దీనివలన సమాజానికి జరుగుతున్నటువంటి చేటు ఇది. ఈరోజు రెండు నిండు ప్రాణాలు పోయాయి. అది ఎంత పెద్ద నేరము అయినా కూడా దాన్ని పరిగణించే తీరు ఈవెన్ కోర్టులు కూడా చాలామంది హృదయాల్లో బాధను కలిగిస్తూ ఉంది. ఇప్పుడు మనకేదన్నా ఒక కష్టమో నష్టమో వస్తే కనీసం పోలీసులు కోర్టులో కదా మనల్ని తీర్చాలి, ఆర్చాలి. కానీ అవే ఇవాళ డబ్బు కమ్ముడిపోతూ ఉంటే ఎట్లా దాన్ని పరిగణించాలి చెప్పండి? ఆ వార్త మీకు తెలిసే ఉంది కాబట్టి ఒకసారి పై పైన చెప్పే ప్రయత్నం చేస్తా. మహారాష్ట్రలోని పూణేలో టీనేజర్ ర్యాష్ డ్రైవింగ్ కారణంగా ఇద్దరు మృతి చెందినటువంటి కేసులో నిందితుడైన టీనేజర్ గురించి మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రమాదానికి కొద్దిసేపటి ముందు ఆ మైనర్ తన స్నేహితులతో కలిసి రెండు బార్లకు వెళ్ళాడు అని పోలీసులు గుర్తించారు. ఇది ఎప్పుడు వచ్చిందంటే ఆ బెయిల్ ఇచ్చిన తరువాత వచ్చినటువంటి విషయం. అలాగే సర్టిఫికేట్ కూడా వచ్చింది, అతను మందు తాగలేదని, డ్రింక్ చేయలేదని ఒక సర్టిఫికేట్ కూడా ఇచ్చారు డాక్టర్స్. ఎట్లా దాన్ని పోలీసులు ఎలా మేనేజ్ చేశారంటే ఒక పన్నెండు గంటలు అతన్ని పోలీస్ స్టేషన్లోనే ఉంచి ఆ తర్వాత పిజ్జాలు బర్గర్లు తినిపించారు. తినిపించటం వల్ల ఆ మందు దిగింది. దిగిన తర్వాత టెస్టులు చేయించి పంపించి అప్పుడు ఇతడు మందు తాగలేదు అని చెప్పి ఒక సర్టిఫికేట్ ఇచ్చి అతన్ని కాపాడడానికి ప్రయత్నించారు పోలీసులు. అంటే పోలీసులు పర్టిక్యులర్ ఇక్కడ స్పష్టంగా డబ్బులు అమ్ముడుపోయినట్టేగా. అంటే ఎంత మనసు లేనటువంటి స్థితిలో ఉంటారు పోలీసులు అని కూడా మనకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అరే రెండు ఇద్దరిని చంపాడు అనే ఒక ఆ భావనే ఆ పోలీసుల్ని కదిలించాలి, ఈడొక దుర్మార్గుడని. తొలుత వెళ్ళినటువంటి బార్లో నిందితుడు కేవలం తొంభై నిమిషాల్లోనే నలభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేసినట్లుగా దర్యాప్తులో తేలింది. ఎంత బలిసి కొట్టుకున్న వాళ్ళు చూడండి వీళ్ళందరూ. నలభై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు చేశాడంటే నైంటీ మినిట్స్లోనే. ఓకే, ఇక ఈ వీడియోలు అక్కడ ఉన్నటువంటి ఆ సీసీటీవీ ఫుటేజీలో వీడియోలు బయటకు రాకపోయి ఉంటే పోలీసులు ఇచ్చినటువంటి సర్టిఫికేట్లే, ఆ ఇచ్చినటువంటి ఆ వివరణలే నిజమని నమ్మాల్సి వచ్చేది. కానీ ఆ సీసీటీవీ ఫుటేజీలు బయటకు రావటము, నిజంగానే తాగుతున్నట్లు తెలియటము, అలాగే ఆ బార్ను కూడా సస్పెండ్ చేశారు. ఇప్పుడు బార్ లైసెన్స్ని కూడా రద్దు చేశారు. ఎందుకంటే పదిహేడేళ్ల కుర్రోడిని నువ్వు లోపలికి రానిచ్చావు, మందిచ్చావు అంటే నువ్వు కూడా క్రిమినల్ చర్యలకు పాల్పడినట్టే. ఎన్ని కఠిన చర్యలు, కఠిన నిబంధనలు ఉన్న చట్టాలు బలంగానే ఉంటాయి మన దేశంలో, అమలు చేయము అనడానికి ఉదాహరణ ఇదే. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఒక యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాడు, ఒక నైంటీ మినిట్స్ ఎంజాయ్ చేశాడు. అక్కడి నుంచి మరో బారుకు వెళ్ళి అక్కడ కూడా మద్యం తాగినట్లుగా పోలీసులు తెలిపారు. అనంతరం తిరిగి ఇంటికి వెళ్తుండగా బైక్ని బలంగా ఢీకొట్టాడు. దీంతో ద్విచక్ర వాహనంపై ఉన్న ఇద్దరు IT professionals అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆ టీనేజర్కు డ్రైవింగ్ లైసెన్స్పై నిషేధం విధిస్తున్నట్లుగా మహారాష్ట్ర ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వివేక్ భీమన్వార్ వెల్లడించారు. అతనికి ఇరవై ఐదేళ్లు వచ్చేంత వరకు డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వబోమని తేల్చి చెప్పారు. ఈ కేసులో ఇప్పటికే నిందితుడి తండ్రి, రెండు బార్ల యజమానులను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో టీనేజర్ తండ్రి పూణేలో పేరున్నటువంటి ఓ రియల్టర్. ప్రమాదం గురించి తెలియగానే తనను అరెస్టు చేస్తారని ఊహించిన వ్యాపారవేత్త పరారయ్యేందుకు ప్రయత్నించాడు. పోలీసులను తప్పుదోవ పట్టించేందుకు కారులో ముంబై బయలుదేరి తనకు చెందినటువంటి మరో కారును డ్రైవర్తో గోవాకు పంపించాడు. మధ్యలో స్నేహితుల నుంచి కార్లు తెప్పించుకుని అందులోకి మారాడు. నెంబర్ ట్రాక్ చేయకుండా కొత్త సిమ్ వినియోగించాడు. అయితే స్నేహితుడి కారులో ఉన్న జీపీఎస్ ట్రాకర్తో ఎట్టకేలకు పోలీసులు చిక్కాడు. ఎందుకు వీళ్ళు ఇలా పారిపోవడానికి ట్రై చేస్తారు అంటే, ఈ ఇలాంటి క్రిమినల్ యాక్టివిటీ కారకులైన కారకులైన వాళ్ళందరూ కొంత వాళ్ళకి ఊపిరి సలిపే సమయం కావాలి. అప్పుడే కాస్ట్లీయెస్ట్ లాయర్లను పెట్టుకొని ఆ లొసుగుల్ని ఎత్తుక్కొని ఇమీడియట్గా బెయిల్ని తెచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే వెంటనే జైలుకి పోవాల్సి, రిమాండ్కి పోవాల్సి వస్తుంది. దానికోసం అని చెప్పి చాలామంది పరారవుతూ ఉంటారు. అక్కడ ఈవీఎంలను ధ్వంసం చేసినటువంటి ఏపీ ఎమ్మెల్యే పిన్నెల్లి కూడా పరారయ్యాడు. ఎందుకు అంటే ఆ బ్రీతింగ్ పీరియడ్ కావాలి వాళ్ళకి. చట్టంలో ఉన్న లొసుగులను ఎలా దుర్వినియోగం చేసుకొని ఈ ఈ యొక్క క్రిమినల్ యాక్టివిటీ నుంచి బయటపడాలని చెప్పి అట్లా ఈయన కూడా ట్రై చేసిండు. కానీ టెక్నికల్గా అక్కడ ఉన్నటువంటి పోలీసులు స్ట్రాంగ్గా ఉన్నారు కాబట్టి పట్టుకున్నారు ట్రాక్ చేసి. మరోవైపు ఈ కేసులో కీలక నిందితుడైన మైనర్కు పదిహేను గంటల్లోనే juvenile justice board justice board bail ఇవ్వడంపై సర్వత్రా విమర్శలకు దారితీసింది. ఈరోజు సోషల్ మీడియా అనేది లేకపోయి ఉంటే కనుక వీటి మీద ఎంత అంటే ఇన్ని ముందుగా బెయిల్ ఇవ్వడం, తర్వాత ఇప్పుడు బెయిల్ రద్దు చేయటం, ఇవన్నీ జరగకపోయి ఉండేది. సోషల్ మీడియాలో తీవ్రమైనటువంటి నిరసనలు వచ్చినాయి, రోడ్ల మీద ర్యాలీలు చేశారు కాబట్టి ఒక ఎంతో అంత ప్రజా చైతన్యం వల్ల వచ్చినటువంటి మార్పు. బెయిల్ని రద్దు చేశారు. ఆ రద్దు చేసే క్రమంలో ఆ జడ్జి గారు ఇచ్చినటువంటి ఇదేంటంటే వివరణ, మనోడికి ఇచ్చినటువంటి వెసులుబాటు, ఓకే నువ్వు చంపావు ఇద్దరిని, నీ వల్ల ఇద్దరు చచ్చిపోయారు, వాడికి చెప్పాల్సిన మాట నీ వల్ల ఇద్దరు చచ్చిపోయారు, నువ్వు పదిహేడేళ్ళ పద్దెనిమిది ఏళ్ళ పక్కన పెట్టి నువ్వు తాగి తిరుగుతున్నావు అంటే నువ్వు బాగా బుర్ర ఉన్నోడివే, బలిసున్నోడివే. సో ఇప్పుడు వాడికి ఎలా ట్రీట్మెంట్ ఇవ్వాలి? ముందుగా అసలు లోపల వేసేయాలి అసలు. సరే ఇంకా మైనర్ అంటే మైనర్కి మైనర్లో ఎవరైతే క్రిమినల్ యాక్టివిటీస్ పాల్పడతారో వాళ్ళని కూడా జైల్లో పెడతారో అలా పెట్టేయాలి. కానీ పదిహేను గంటల్లోగా బెయిల్ ఇవ్వటము, ఒక మూడు వందల అక్షరాలకు తగ్గకుండా ట్రాఫిక్ నియమ నిబంధనల గురించి ఒక ఎస్ఐ రాయటము, ఇదే ఒక పదిహేను రోజుల పాటు ఆ ట్రాఫిక్ పోలీసులతో కలిసి నువ్వు పని చేయాలని చెప్పడం, రెండు ప్రాణాలను తీసేస్తే వేసినటువంటి పనిష్మెంట్ ఇదా? ఆ తండ్రిని ఎవరైతే ఈ ఇంత గారాబంగా పెంచి వాడు ఒక నరహంతకుడు అవడానికి ఇక్కడ కారణమైనటువంటి ఆ తండ్రిని లోపలేయాలా? ఆ బార్లు ఎవరైతే యాజమాన్యాలు ఉన్నాయో వాళ్ళని లోపల వేయాలా? ఇలాంటి తప్పుడు కేసులు వేసేటటువంటి జడ్జిల్ని కూడా లోపలేయాలి. కుదురుద్దో లేదో నాకు తెలియదు, if I'm wrong correct me. కుదరదు, ఎందుకంటే వాళ్ళందరూ అల్టిమేట్ కాబట్టి. అంత అంత బాధ కలుగుతూ ఉంది. ఎందుకు అంటే మనం మనం నమ్మేది అల్టిమేట్గా జస్టిస్ని కదా, అది కూడా మనకి ఈరోజు ఇలాగ అనుమానాస్పదంగా కనిపిస్తూ ఉంటే మనం ఎవరిని నమ్మేది? ఇంత దారుణమైనటువంటి ఘటన, అదే ఎంత కాస్ట్లీయెస్ట్ ఈ పోష్ పోష్ కారు, దాంట్లో ఇతను తాగుతున్నట్లుగా దొరికినటువంటి సీసీటీవీ ఫుటేజీలో ఉన్నటువంటి ఒక చిన్న క్లిప్ చాలామంది సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉన్నటువంటి విషయం. Pune builders son Vedant Agarwal killed two people by his over speeding Porsche car. Minors getting alcohol in pub, alcohol test negative, unregistered vehicle, instant bail. Vehicle కూడా అన్రిజిస్టర్డ్ వెహికల్ అంటాను. ఎలా ఎలా తిరిగేస్తున్నారంటే ఇక్కడ అంటే మొత్తం వ్యవస్థలు ఎంత ఎంతమంది నేరస్తులు ఉన్నారు చూడండి. ఆ రెండు హత్యల వెనుక ఈ ఒక్క టీనేజర్ కుర్రాడే లేడు, పోలీసులు ఉన్నారు, జడ్జిలు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, ట్రాఫిక్ ట్రాఫిక్ పోలీసులు ఉన్నారు. మరి అంతే కదా, అంత స్పీడ్ ఇప్పుడు లైసెన్స్ లేకుండా నడుస్తున్నది బండి అంటే, అలాగే రిజిస్ట్రేషన్ కూడా లేకుండా బండి నడుస్తూ ఉందంటే కళ్ళు ఎక్కడ పెట్టుకుని చూస్తున్నారు ఈ పోలీసులు, లేకపోతే ఈ ట్రాఫిక్ పోలీసులు? సో ఇంతమంది ఈ ఈ రెండు హత్యలకు కారణం. మనం ఊరకనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఈ పిల్లోడు తాగాడు, రెచ్చిపోయాడు, చంపేశాడు, అదే యాక్సిడెంట్ చేశాడని వస్తుంది. అట్లా కాదు కదా, ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరినీ శిక్షించాలి. మీరేమంటారు ఒకసారి నాకు చెప్పండి. అంటే ఇటువంటి ఈ ఘటనలు ఏం కొత్త ఏం కాదు, తరచుగా జరుగుతూనే ఉన్నాయి. ఆ జరిగే విధానంలోనే అక్కడక్కడ మార్పులు ఉంటాయంటే వార్తల్లో తేడా ఉంటుందేమో కానీ బాధితులు అలాగే చచ్చిపోతూ ఉంటారు, ఆ యాక్సిడెంట్లు చేస్తూనే ఉంటారు ఈ యొక్క దుర్మార్గులు. వాళ్ళు రెండు రోజుల్లో మూడు రోజుల్లో బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ యథావిధిగా ఏ పాపం జరిగినట్టు, అంటే ఒక కోడి, ఒక మేక, ఒక మనిషి అంతే వాళ్ళ దృష్టిలో. డబ్బుంటే ఏదైనా చేయొచ్చు, డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బారావు గారు అంటారని ఒక పాట ఉన్నది కదా, ధనం ఉంటే అప్పలమ్మను అప్సర అప్సరసని పొగిడేస్తారంట. ఆ పాట నిజమే, ఇప్పుడు ఏం జరుగుతూ ఉందని చెప్పడానికి. అలాగే ఈ మధ్య ఈ ఇటువంటి కల్చర్ ఎక్కువ అవ్వడం అనేది అది మనకి మన కల్చర్ కూడా కాదు. అంటే ఒక లిమిట్లో ఎంజాయ్మెంటు, ఆహ్లాదకరమైన ఎన్విరాన్మెంటు మనకి మన తాలూకా కల్చర్లో ఉన్నది. లిమిట్లో దేన్ని కూడా పరిధి దాటి ప్రకృతి విరుద్ధంగా ఏది చేయం. వికాసం కోల్పోకుండా, ఆ యొక్క ఆలోచనలు ఆలోచన స్థితి కోల్పోకుండా ఎక్కడా కూడా మనకి వినోదాన్ని మన పూర్వీకులు అందించలేం. మనం కూడా చిందులేస్తాం, మనం కూడా ఏదేంటిది ఇప్పుడు మన తెలంగాణలో తీసుకుంటే ఇక్కడ కళ్ళు సేవిస్తారు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇదంతా పరిధి మేరకు, ఇది ఎక్కడా కూడా ఎవరిని నాశనం చేయదు. వినోదంలో కూడా ఆరోగ్యం ఉంటుంది. కానీ ఇలాంటి ఈ విచ్చలవిడి విశృంఖలత వల్ల ఎంత దారుణాలు జరుగుతున్నాయో చూడండి. బెంగళూరులో రేవు పార్టీ జరిగింది. ఆ ఘటన గురించి కూడా ఒక రెండు నిమిషాలు చెప్తా మీకు. ఆ రేవు పార్టీ ఏంటి, రేవు పార్టీ ఏంటి అంటున్నారు. రేవు పార్టీ అనేది ఎంత దుర్మార్గమైన సంస్కృతి అంటే అది యూరో యూరోపియన్ యూనియన్ దేశాల్లో ఉండే సంస్కృతి. అది ఇప్పుడు మన దేశంలో విజృంభిస్తుంది. కానీ ఆ డ్యాన్సులు, డిస్కో డ్యాన్సులు వేసుకుంటూ ఓవర్ నైట్ పెద్ద రణగుణ ధ్వనుల మధ్య నచ్చినది తాగి తోచింది చేసి ఊగుతూ ఉంటారనమాట. షరతులు వర్తించవు. అలాంటి ఒక ఇరవై నాలుగు గంటల కాలాన్నే రేవు పార్టీగా చేసుకుంటారు. ఉన్నోళ్ళంతా ఒక దగ్గర జమగూడి చేసుకుంటారు, గుమిగూడి చేసుకుంటారు. అలాంటిదే ఒకటి బెంగళూరులో కూడా ఈ మధ్య చేసుకున్నారు. అందులో సినీ తారలు కూడా వెళ్ళారు. సినీ తారలతో పాటుగా పెద్ద పెద్ద బడాబాబుల నేతలు పిల్లలు కూడా వెళ్ళారు, బడాబాబుల పిల్లలు కూడా వెళ్ళారు. ఎంతసేపు ఈ సినీ తారలను ఎక్స్పోజ్ చేసి వాళ్ళందరినీ సైడ్ చేసేస్తున్నారు మీడియా వల్ల. రేవు పార్టీ కల్చర్ ఎలా ఉంటుందంటే ఎంట్రీ ఫీజే దగ్గర దగ్గరగా ముప్పై నలభై లక్షల దాకా ఉంటుంది, యాభై లక్షల దాకా అని కూడా చెప్తూ ఉన్నారు. ఎంట్రీ ఫీజు యాభై లక్షలు అంట. అంటే ఒక మధ్యతరగతి కుటుంబీకుడు ఈజీగా ఇల్లు కట్టేసుకొని హ్యాపీగా ఉండగలడు ఆ డబ్బుతో. అంటే వినోదం అంత కాస్ట్లీగా. తర్వాత అక్కడ ఇష్టం వచ్చింది తాగుతారు. సరే, గవర్నమెంట్ అలౌ చేసినటువంటి ఆల్కహాల్ తాగడం వేరు, అది కాకుండా నిషేధించినటువంటి మాదక ద్రవ్యాల్ని తీసుకుంటారు, అది కూడా అక్కడికి వస్తుంది. అలాగే కొన్ని రూములు ఉంటాయి, ఆ రూముల్లో ఇంకా అన్ని సౌకర్యాలు కూడా ఉంటాయి. నచ్చినటువంటి అమ్మాయితో అక్కడ ఏదన్నా చేసుకోవచ్చు అనేలాగా కొన్ని రూములు కూడా అరేంజ్ చేస్తారు. సో ఇది కల్చర్. అంటే ఎవరు ఎవరితో ఎలాగైనా సరే ఉండేలాగా ఒక twenty four hours no rules, only music, enjoyment, మందు చిందు, మందు కూడా కాదు డ్రగ్స్ చిందులు.
మళ్ళీ బయటికి కవర్ చేసుకోవడానికి, కవరింగ్ చేసుకోవడానికి హేమ లాంటి యాక్టర్లు కొంతమంది ఆ నిజ జీవితంలో కూడా యాక్టర్ యాక్టింగ్ చేస్తారు. చేసిన తప్పు అయినప్పుడు, దొరికిపోయినప్పుడు ఇంకా అయిపోయింది, ఏదో జరిగిందని చెప్పుకోవాలి. కవర్ చేసుకోవడానికి చేసే ప్రా ఈ కవర్ డ్రైవ్ల ప్రాసెస్లో డకౌట్ అయిపోతూ ఉంటారు వీళ్ళు. ఈ నటి హేమ ఇప్పుడే కాదు, ఇలాంటి విషయాలు ఇంతకుముందు కూడా చాలా సందర్భాల్లో వివాదాస్పదంగా మారినటువంటి వ్యక్తి. ఈ రేవ్ పార్టీ కల్చరు, అలాగే ఇప్పుడు ఈ ఈ ధనవంతుల పిల్లలు చేసేటటువంటి ఇవన్నీ ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వచ్చినటువంటి విధానాలు, ఇది మన కల్చర్ కాదు కదా. వీటిని మనం ప్రశ్నిస్తే మనకి విశాల దృక్పథం లేదు, మనం సివిలైజేషన్ సొసైటీ సొసైటీలో లేము, మనం నాగరికులం కాదు. ఇప్పుడు ఈ సమాజాన్ని ఉద్ధరించే మేధావులందరూ ఉంటారు కదా, వీళ్ళు ఎవరు మాట్లాడరు దీని గురించి, అస్సలు మాట్లాడరు.